Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ రోజు నుంచి చిన్న సినిమాలకు సంబంధించిన రిక్వైర్మెంట్ ఎవరైనా అడిగితే ఈసీలో అప్డేట్లు వస్తూ ఉంటాయి. సో ఎక్కడెక్కడో ఉన్న సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఎక్విప్మెంట్ రెడీ చేసుకుంటారు. కెమెరాలు కావచ్చు, పోస్ట్ ప్రొడక్షన్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ చేయగలిగే సామర్థ్యం ఉన్నా కూడా వాళ్ళకు వర్క్స్ ఉండవు. సో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఓ పక్క ఇటుపక్క సినిమాలు చేసే వాళ్ళకి కరెక్ట్ టెక్నీషియన్లు దొరక ఇబ్బంది పడుతూ ఉంటారు. మిమ్మల్ని అందరినీ ఒక వంతెనలాగా, బ్రిడ్జ్ లాగా నేను ఉంటూ అందరినీ కనెక్ట్ చేసే ప్రాసెస్లో ఈ సర్వీస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. నేను ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేయడం లేదు, అవసరం కూడా లేదు. మీరందరూ బాగుంటే చాలు. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఒక పక్క వర్క్ దొరకాలి. సో ప్రొడక్షన్ కంపెనీస్కి, చిన్న సినిమాలు చేసే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ప్రొడ్యూసర్లు అందరికీ సరైన టెక్నీషియన్లు దొరికితే మంచి సినిమాలు దొరుకుతాయి. ఇంతే ఇంటెన్షన్. సో ఫస్ట్ ప్రాజెక్ట్ సంబంధించి మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. భీమా చిత్ర బ్యానర్ పై
నాన్న.
Easy cinema, hi easy సినిమాను.
Hi cinema.
Right, నా ఫ్యామిలీస్తో ఎప్పుడు కూడా నేను స్పెండ్ చేస్తూ ఈ వీడియోలు చేస్తుంటాను, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. భీమా చిత్ర బ్యానర్లో ఈ సినిమా చూడొద్దు టైటిల్. ఈ సినిమా ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిందని చెప్పేసి ప్రొడ్యూసర్లు చెప్తూ ఉన్నారు. వీళ్ళకి post production, total post production కావాలి, ఇంక్లూడింగ్ పోస్టర్ డిజైన్తో సహా పోస్ట్ ప్రొడక్షన్ అంతా కావాలి, చిన్న బడ్జెట్లో కావాలనేది వాళ్ళ ఇంటెన్షన్. సో దయచేసి మీరు కమ్యూనికేట్ అయ్యేవాళ్ళు ఎవరైతే వాళ్ళతో కాంటాక్ట్ అవుతారో వాళ్ళు దయచేసి ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా మీరు డిస్కస్ చేయండి తప్ప కమర్షియల్ డిస్కషన్ పొరపాటున కూడా పెట్టద్దు. ఏమైనా చిన్న చిన్న బడ్జెట్లు మీరు ప్లాన్ చేసుకునేసి వాళ్ళకు అంటే వాళ్ళకు అనుగుణంగా మీరు చేయగలరు అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. చిన్న ప్రొడ్యూసర్లు చిన్న సినిమా చేసుకుంటున్నారు, ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటే ఒక చిన్న బడ్జెట్ అంటే మీరు కూడా సర్వైవ్ కావాలి కాబట్టి చిన్న బడ్జెట్ తీసుకునేసి ప్లాన్ చేసుకోండి. భీమా చిత్ర బ్యానర్ సంబంధించి ఒక నిమిషం ఉండండి. భీమా చిత్ర బ్యానర్ సంబంధించి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ కమ్యూనికేషన్ అవ్వచ్చు, మధ్యలో మీడియేటర్లు ఉండరు. మీడియేటర్లు ఉంటే ఊచకోత కోస్తాను. మీడియేటర్లు అనే మాట ఉండదు, డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. 6303, సారీ, భీమా చిత్ర బ్యానర్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ 6305394921, 6305394921. ఈ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ అంతా వాళ్ళు చెప్తారు. డైరెక్ట్గా డిస్కస్ చేసుకునేసి వాళ్ళకు ఒక రకంగా నేను చెప్పేది ఏంటంటే ఇది కమర్షియల్ అనుకోకుండా హెల్ప్ చేస్తున్నాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కమ్యూనికేట్ అయిపోయి ఒకరినొకరు డెవలప్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నా పేరు Varanasi Surya. I'm from Easy Cinema. Thank you so much.